జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ. శ్రీ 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 భుగులు వెంకటేశ్వర స్వామి క్షేత్రము, చిలుపూరు గుట్ట గ్రామము, చిలుపూరు మండలము, జనగామ జిల్లా. మన క్షేత్రంలో కార్తీక పౌర్ణమి సందర్భంగా శ్రీ రమాసహిత సత్యనారాయణ స్వామి వారి యొక్క సామూహిక వ్రత మహోత్సవం జరుగుతున్నది. అయితే ఈ యొక్క వ్రత మహత్యం ఏమిటి అంటే కనుక, ఎవరైతే ఈ యొక్క రమాసహిత సత్యనారాయణ స్వామి వారి యొక్క వ్రతమును ఆచరిస్తారో వారి కుటుంబ సభ్యులందరికీ వారి యొక్క బంధుమిత్రులకందరికీ కూడా ఈ యొక్క స్వామివారి అనుగ్రహం వలన సకల దరిద్రాలు తొలగిపోతాయట, సకల సుఖ సంతోషాలు కలుగుతాయట, ధన కనక వస్తువాహనాదులు అభివృద్ధి చెంది వారి యొక్క సద్బుద్ధి జ్ఞానాన్ని అభివృద్ధి పరుస్తారట ఆ యొక్క శ్రీమన్నారాయణుడు. అయితే ఇంత పవిత్రమైనటువంటి వ్రతమును ఎవరైతే ఆచరిస్తారో సంతానం లేని వారికి సంతాన యోగ్యత కూడా ఆ స్వామివారు ప్రదా ప్రసాదిస్తారు. కాబట్టి మన యొక్క క్షేత్రమందున ఈ యొక్క సామూహిక సత్యనారాయణ స్వామి వ్రతములను కార్తీక పౌర్ణమి పర్వదినాన ఆచరించడం జరుగుతుంది. ఇందులో ప్రతి ఒక్క భక్త మహాశయుడు పార్టిసిపేట్ చేయవచ్చును, పాల్గొనవచ్చును. అదేవిధంగా ఇక్కడ మన సామాగ్రి అంతా కూడా మనమే తీసుకొని రావాలి. ముందుగా తొమ్మిది గంటలకు ఒక గ్రూపుని గ్రూపుగా కూర్చొని ఈ యొక్క వ్రతాన్ని ఆచరించడం జరుగుతుంది. తిరిగి పదకొండు గంటలకు మరొక గ్రూపు ఈ యొక్క వ్రతాన్ని ఆచరించడం జరుగుతూ ఉంటుంది. ఈ యొక్క వ్రతములో పాల్గొనేటటువంటి భక్త మహాశయులందరూ కూడా ఈ వ్రతములకు సంబంధించినటువంటి పూర్తి సామాగ్రిని మీరే తెచ్చుకోవాల్సిందిగా తెలియజేస్తున్నాము. దీనికి సంబంధించినటువంటి సామాగ్రి పసుపు, కుంకుమ, గంధము, అదేవిధంగా బియ్యపు పిండి, ఈ విధంగా ఐదు రంగుల చూర్ణములు తెచ్చుకోవాలను. అదేవిధంగా కర్పూరము, అగరబత్తి, ఎనిమిది కొబ్బరికాయలు, రెండు డజన్ల అరటి పళ్ళు లేదా ఐదు రకాల పళ్ళు ఐదైదుగా తీసుకోండి. అదేవిధంగా పాలు, పెరుగు, తేనె, నెయ్యి, చక్కెర సరిపడా పంచామృతానికి కావలసినంత విధంగా మీరు తీసుకొని రండి. అదేవిధంగా పొడి ప్రసాదముకు గాను రవ్వ, శర్కర తీసుకోండి. అదేవిధంగా షేరుంపావు బియ్యము, తొమ్మిది పదకొండు తమలపాకులు, వక్కలు, ఖర్జూరాలు, రెండు కుడకలు, ఒక రాగి కలుషము చెంబు తీసుకోండి. అదేవిధంగా ఒక మూడు జాకెటు పీసులు తీసుకోండి. ఒక తెలుపు కండువా టవల్ కానీ తీసుకోండి. అదేవిధంగా స్వామివారి యొక్క సంబంధించినటువంటి రూపు ఏదైనా ఉంటే గనక మీ గృహమందున, లేదా విష్ణుమూర్తికి సంబంధించినటువంటి రూపు ఏదైనా ఉంటే గనక తీసుకుని రండి. అది లేని ఎడల ఏదైనా వన్ రూపీ కాయిన్ లాంటిది పెట్టుకుని కూడా చేసుకొనవచ్చును, ఇబ్బంది పడకండి. ఆ అదే విధంగా మీరు ఒక మూడు పేపర్ ప్లేట్స్, ఒక ఐదు వాటర్ గ్లాసులు ఐదు అలా తీసుకోండి. ఒక వన్ రూపీ కాయిన్స్ ఒక పదిహేను తీసుకోండి. అదేవిధంగా స్వామివారికి ఒక మూర మల్లెపూలను తీసుకోండి. అదేవిధంగా టీ గ్లాసులు ఒక ఐదు. ఈ విధంగా ఆ పంచామృతములు చేసుకోవడానికి గాను, కొబ్బరి నీరుని పట్టుకోవడానికి గాను ఒక పాత్ర తీసుకోండి. అదేవిధంగా ప్రసాదాన్ని కలపడానికి ఒక వెడల్పాటి స్తంభాలాన్ని తీసుకోండి. ఓకే, తమలపాకులు పదకొండు వక్కలు, ఖర్జూరాలు మరియు ఒక అర కేజీ విడి పుష్పాలు, కంకణ దారము, అదేవిధంగా మంగళహారతి సెట్ అంతా కూడా తెచ్చుకోవాలి. సెట్ అనగా మంగళహారతి ప్లేటు, అదేవిధంగా మంగళహారతులు, వాటిలో వేయడానికి నెయ్యి కానీ లేదంటే నువ్వుల నూనె కానీ తీసుకోండి. వత్తులు తీసుకోండి, ఒక అగ్గిపెట్టె తీసుకోండి. ఇవన్నీ కూడా తీసుకొని రావాల్సిందిగా కోరుతున్నాం. ముఖ్యంగా భక్తులకు తెలియజేయాల్సింది ఏంటంటే, అందరూ కూడా వీలైనంత వరకు కూడా సాంప్రదాయ దుస్తులలోనే ఈ యొక్క స్వామివారి యొక్క సత్యనారాయణ స్వామి వ్రతమును ఆచరించాలి అని మేము అందరము కూడా మీకు తెలియజేస్తున్నాము. జై శ్రీమన్నారాయణ.